ఫ్రెండ్స్, సాధారణంగా ఏ ఫార్మాట్ క్రికెట్ అయినా నిబంధనల ప్రకారం ఒక్క ఓవర్లో ఆరు బంతులు ఉంటాయి. ప్రతి బంతికి ఒక సిక్స్ మాత్రమే కొట్టొచ్చు. అందువల్ల ఒక ఓవర్లో మ్యాక్సిమం సిక్స్ సిక్స్లు కొడితే చాలా గ్రేట్ అది. కానీ ఒక ఓవర్లో వరుసగా ఏడు సిక్స్లు కొట్టిన ఏకైక ప్రపంచ రికార్డును సృష్టించిన భారతదేశానికి చెందిన బ్యాట్స్మెన్ ఉన్నాడని మీకు తెలుసా? అది మరి ఇంకెవరో కాదండి, ప్రపంచంలోని ఏ బ్యాట్స్మెన్ కూడా ఒకే ఓవర్లో వరుసగా ఏడు సిక్స్లు కొట్టడం అనేది దాదాపు అసాధ్యం. జరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎవరూ సాధించలేకపోయారు. అయితే ఈ అద్భుతం చేయడం ద్వారా భారత బ్యాట్స్మెన్ చరిత్ర సృష్టించాడు. భారత డాషింగ్ బ్యాట్స్మెన్ రుతురాజ్ గైక్వాడ్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే ఫీట్ సాధించాడు. క్రికెట్లో తొలిసారి ఒక బ్యాట్స్మెన్ ఒక ఓవర్లో వరుసగా ఏడు సిక్స్లు కొట్టాడు. దేశీయ క్రికెట్లో మహారాష్ట్ర తరఫున ఆడుతున్న Ruturaj Gaikwad Vijay Hazare trophy tournament quarter finals మ్యాచ్లో ఈ ప్రత్యేకమైన రికార్డును సృష్టించాడు. Vijay Hazare trophy quarter finals match రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన మహారాష్ట్ర వర్సెస్ ఉత్తరప్రదేశ్ మధ్య జరిగింది. మహారాష్ట్ర తరఫున ఆడిన రుతురాజ్ గైక్వాడ్ ఒక ఓవర్లో వరుసగా ఏడు సిక్స్లు కొట్టాడు. ఈ ఓవర్లో రుతురాజ్ గైక్వాడ్ వరుసగా ఏడు సిక్స్లు కొట్టడంతో అందరూ షాక్ అయిపోయారు. ఎందుకంటే ఆ సమయంలో బౌలర్ ఒకటి నో బాల్ వేశాడు. ఇక ఈ సమయంలో రుతురాజ్ గైక్వాడ్ ఉత్తరప్రదేశ్ ఎడమ చేతి వాటం స్పిన్నర్ శివా సింగ్ను చీల్చి చెండాడాడు. శివా సింగ్ ఈ ఓవర్ మొత్తం ఏడు బంతులు బౌలింగ్ చేశాడు. అందులో ఒక నో బాల్ కూడా ఉంది. ఈ ఏడు బంతుల్లో రుతురాజ్ గైక్వాడ్ వరుసగా ఏడు సిక్స్లు బాదాడు. శివసింగ్ వేసిన ఈ ఓవర్లో రుతురాజ్ గైక్వాడ్ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నలభై మూడు పరుగులు పిండుకున్నాడు. ఇక ఉత్తరప్రదేశ్లో జరిగిన ఈ క్వార్టర్ ఫైనల్స్ మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ రెండు వందల ఇరవై రెండు పరుగులు చేశాడు, అజేయంగా నిలిచాడు. ఈ కాలంలో రుతురాజ్ గైక్వాడ్ బ్యాట్లో బ్యాట్ నుంచి పది ఫోర్లు పదహారు సిక్స్లు వచ్చాయి. రుతురాజ్ గైక్వాడ్ భారతదేశం తరఫున ఆరు వన్డేలు ఇరవై మూడు టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. రుతురాజ్ గైక్వాడ్ వన్డేలలో నూట పదిహేను పరుగులు, టీ ట్వంటీలలో ఆరు వందల ముప్పై మూడు పరుగులు చేశాడు. ఇక తను ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్కు కెప్టెన్గా నిలిచాడు. కానీ ఈ సంవత్సరం ఆయన ఆడలేకపోయాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.